దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియా సహోదరి సహోదరులారా, మరి యొక్క సమయంలో ఇలాగ మీ మధ్యకి రావడానికి గల ముఖ్య కారణం ఏంటి అంటే, మనిషిగా పుట్టినోడు ఈ భూమి మీద ఎవరైనా సరే, మానవుడిగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రోజున ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలి.
కరపత్రికలు కరపత్రికలు.
ఎంత గొప్పవారైనా, మంచివారైనా, చెడ్డవారైనా, ధనవంతులైనా, ధనము లేని వారైనా, అధికారం ఉన్నవారైనా, అధికారం లేని వారైనా, ఏ కులంలో ఉన్నవారైనా, ఏ జాతిలో ఉన్నవారైనా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలి. నీకు నచ్చినా నచ్చకపోయినా మరణం అనేది ఏదో ఒక రోజున ప్రతి ఒక్కరు కూడా రుచి చూడాలి, అనుభవించాలి. ఇది జగమెరిగిన సత్యం, మనం అందరూ ఎరిగిన సత్యం. మరి చనిపోయిన మనిషి ఎక్కడికి వెళ్తున్నాడు? ఎవరైనా చనిపోతే చనిపోయాడండి అంటాం, చనిపోయాడు అంటాం. ఎక్కడికి పోయాడు? పోయిన మనిషి ఏమవుతున్నాడు? ఎప్పుడైనా ఆలోచన చేసావా? మన తాత ముత్తాతలు చనిపోయారు, పూర్వీకులు చనిపోయారు, చాలా మంది చనిపోయారు, చనిపోతూనే ఉన్నారు. మనకంటే చిన్నవారు పెద్దవారు చనిపోతున్నారు. ఎక్కడికి పోతున్నారు అంటే ఏమోనండి తెలియదండి, గాలి గాలిలో కలిసిపోద్దండి, మట్టి మట్టిలో కలిసిపోద్దండి, మనమేం చూసి వచ్చామండి, మనకు తెలియదు కదండి అంటూ ఉంటాం. నిజమే, మనం చూడలేనప్పుడు దానికోసం మనం మాట్లాడుకోలేము. ఒకవేళ మాట్లాడుకున్నా అది వాస్తవం కాదు, సత్యం కాదు. కానీ చూసిన వారు మాట్లాడితే అది సత్యం అవుతుంది. అమెరికా మనం చూడలేదు, కానీ చూసిన వారు వచ్చి చెప్తే అక్కడ ఉన్న విషయాలు మనం నమ్మి తీరాలి. అలాగే మరణం తర్వాత ఏమవుతుందో ఏముందో మనం ఎవరూ చూడలేదు, కానీ మరణం తర్వాత ఏముందో, అవతల ఏముందో చూసి వచ్చినటువంటి ఒక ఆయన ఉన్నాడు. మానవ చరిత్రలో ఎవరు కూడా జయించలేని మరణాన్ని జయించి మూడు దినాలు మరణము మరి సమాధిలో ఉండి మూడవ దినాన్ని మరలా బయటకు వచ్చి మరణము అవల అవతల ఏముందో తెలియజేసినటువంటి ఏకైక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ప్రపంచ చరిత్రలో మరి ఎవరూ చేయలేనటువంటి ఒక అద్భుత కార్యం చేశారు. చాలా మంది మహానుభావులు వచ్చారు, మహర్షులు వచ్చారు, మేధావులు వచ్చారు, అవతార పురుషులు అనమాట వాళ్ళు వచ్చారు. వాళ్ళందరూ కూడా మరణం దాకా వచ్చి ఆగిపోయింది వాళ్ళ చరిత్ర. మరణంతో వాళ్ళ యొక్క చరిత్ర సమాప్తమైపోయింది. కానీ మరణము తర్వాత రాయబడిన చరిత్ర ఏ చక్రవర్తుల్లో కానీ, రాజుల్లో కానీ, ఋషుల్లో కానీ, మహర్షుల్లో కానీ, అవతార పురుషుల్లో కానీ లేదు. మరణం వరకనే ఉంది ఎవరి చరిత్ర చూసినా. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి చరిత్ర మరణం తర్వాత ఉంది. మరణం తర్వాత కూడా ఆయన చరిత్ర రాయబడి ఉంది. మరణాన్ని జయించిన, ప్రపంచంలో మరణాన్ని జయించిన ఏకైక చరిత్ర యేసుక్రీస్తు ప్రభువారు.
మరణాన్ని జయించినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆ మరణాన్ని జయించినటువంటి ఆయన చెప్పుతున్న సత్యం ఏంటంటే, కన్ను మూసిన తర్వాత ఒక భయంకరమైన అగ్నిగంధకాల గుండం ఉన్నది. దానిని నరకమని, యమలోకమని, ఇస్లాం మత గ్రంథం దాన్ని దోజక్కని, ఇలాగా రకరకాలుగా ఆ నరకాగ్ని గంధకాల గుండాన్ని, అగ్నిగంధకాల గుండాన్ని పిలిచారు, పిలుస్తూనే ఉన్నారు. ఆ భయంకరమైన అగ్నిగంధకాల గుండానికి, నరకానికి చాలా మంది వెళ్ళిపోతూ ఉన్నారట. చాలా మంది వెళ్ళిపోతున్నారు. ఎందుకు ఎవరు వెళ్ళిపోతారండి ఆ నరకానికి? ఎవరు వెళ్ళిపోతారు అంటే పాపంతో పుట్టి పాపంతో జీవించి పాపంతో చనిపోయిన ఎవరైనా వెళ్ళిపోవాల్సిందే. అంటే ఈ భూమి మీద ఎవరైనా సరే పాపంలోనే పుడుతూ పాపంతోనే జీవిస్తూ పాపంలోనే నడుస్తూ పోతూ ఉన్నారు. అందుకనే మన పూర్వీకులు అరిషడ్ వర్గాలు మానవుణ్ణి పట్టి పీడిస్తున్నాయి అన్నారు. అరిషడ్ వర్గాలు అంటే అరి అంటే శత్రువు, షట్ అంటే ఆరు. ఆరుగురు శత్రువులు మానవుణ్ణి ఏడిపిస్తూ మానవుణ్ణి, మానవ జీవితాన్ని నాశనం చేస్తూ ఉన్నాయట. అయితే ఈ కామక్రోధ, ఆ మారు ఏంటంటే కామక్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అనేవి ఈ ఆరు దుర్గుణాలు మనిషిలో ఉన్నాయి. ఈ ఆరు దుర్గుణాలు మనిషిలో ఉన్నాయి కనుకనే మన పూర్వీకులు తపస్సులు చేశారు, ప్రార్థనలు చేశారు. ఈ అరిషడ్ వర్గాల నుండి, ఆరుగురు శత్రువుల నుండి విడిపి విడుదల పొందడానికి వారు ఆ పరమాత్ముణ్ణి వేడుకున్నారు, పరమాత్ముని గురించి వెతికారు. అలా వెతికినప్పుడు ఆ మనుషులకి దొరికినటువంటి సత్యం ఏంటంటే, మానవుడు జన్మతః కర్మతః పాపి ఉన్నాడు కనుక ఈ పాపంతో చచ్చిపోతే మనిషి నరకాగ్ని గంధకాల గుండానికి లేక యమలోకానికి వెళ్ళిపోతాడని మరి వారు గ్రహించారు. గనుక మానవుల్లో ఉన్నటువంటి ఈ పాపం పోవాలంటే ఏం చేయాలి? దాన ధర్మాలు చేయాలా? పుణ్యకార్యాలు చేయాలా? పుణ్యనదులు స్నానం ఆచరించాలా? ఏం చేస్తే పాపం పోతుంది అంటే శివగీత అనేటువంటి గ్రంథంలో ఒక మాట రాయబడింది. నకర్మణామనుష్ఠానైర్న దాని తపసా కైవల్యం లభతే మత్యం అంటూ ఆ శ్లోకము చెప్తుంది. అంటే దాన ధర్మాల వలన పుణ్యనదుల్లో స్నానం ఆచరించినంత మాత్రాన మనిషికి పాపం పోదట. మరి ఎలా పోతుందండి? మానవుల్లో ఉన్నటువంటి పాపం పోవాలంటే ఆ దేవుడే ఈ లోకానికి రావాలి. ఈ లోకానికి వచ్చి మనుషులందరి కొరకు బలైపోవాలి. మనుషులందరి కొరకు పాపానికి పరిహారం చేయాలి ఆ దేవుడి లోకానికి వచ్చి అని. సర్వ మానవ పాప పరిహారం కొరకు ఆ దేవుడి లోకానికి వచ్చి యజ్ఞమైపోతాడు, యాగమైపోతాడు అని మన పూర్వీకులు నమ్మారు.
మన మరి భారతదేశంలో మరి ఏడు రకాల యాగాలు చేసేవారు. అశ్వమేధమని, అజామేధమని, గోమేధమని, పురుషమేధమని, రాజసూయం, వాజపేయమని ఇలా ఏడు రకాల యాగాలు చేసేవారు. అందులో ఒకటి మరి నరమేధం. నరమేధం అన్నా పురుషభేదం అన్నా ఒకటే. ఈ నరమేధం ఎవరు చేయాలి? దానిని తెలియక చాలా మంది చాలా ప్రాంతాల్లో అనాగరికంగా మనుషులను కూడా బలి ఇచ్చేటువంటి ఆచారం వచ్చింది. కానీ వాస్తవానికి మనుషుల కోసం మనుషులు బలి ఇవ్వకూడదు. కానీ ఆ దేవుడే ఈ లోకానికి, ఆ పురుషుడు అనగా దేవుడు, ఆ దేవుడే లోకానికి వచ్చి పురుషమేధం చేయాలి, నరమేధం చేయాలి. అంటే ఆ దేవుడి లోకానికి వచ్చి నరుడిగా బలైపోవాలి. అలాగున బలైపోతాడు అని పురుష సూక్తం చెప్తుంది. దేవాయ యజ్ఞం తను ఆనా పద్మన్ పురుషం పశు అని. అంటే ఆ దేవుడట ఈ లోకానికి వచ్చి ఒక యాగ పశువుగా, యజ్ఞ పశువుగా, హోమ పశువుగా కట్టబడతాడని ఋగ్వేదానికి పదవ మండలం అయినటువంటి పురుష సూక్తం కూడా సాక్ష్యం ఇస్తుంది. ప్రియులారా, దయచేసి ఆలోచన చేద్దాం. ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా ఎవరైనా దైవావతారంగా ఈ భూమి మీదకి వచ్చి మనుషులందరి కొరకు బలి అయిపోయి మరణించి మరణాన్ని జయించి మూడో దినాన్ని లేచిన చరిత్ర ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా ఉందా? ఆలోచన చేయండి. మేము ఆలోచన చేసాం, గ్రహించాం. మాకు అర్థమైనటువంటి వ్యక్తి, అర్థమైనటువంటి దేవుడు, ఏకైక దేవుడు, మాకు కనిపించిన దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనను మేము అంగీకరించాం, తెలుసుకున్నాం. మా జన్మకర్మ పాపాల నుండి విడుదల పొందాం. ఒకప్పుడు త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, ఒకప్పుడు చెడు వ్యసనాలతో బానిసలైపోయి మత్తు పదార్థాలకు బానిసలైపోయినటువంటి మా జీవితాల్లో యేసుక్రీస్తు ప్రభు వారిని తెలుసుకున్న వెంటనే మా బ్రతుకులు మారిపోయి ఈరోజు మీ దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడుతున్నామంటే ఒకప్పుడు ఎటువంటి వ్యక్తులేం కాదు. ఎవరైనా మమ్మల్ని కొట్టడానికి వస్తే కొట్టేవాళ్ళం, వాళ్ళ మీద దాడి చేసేవాళ్ళు, వాళ్ళని తిట్టేవాళ్ళు. కానీ ఈరోజు దేవుడు మమ్మల్ని ఒక మరి ప్రేమతో నింపాడు. ఆయన బిడ్డలుగా ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాడు. ఎందుకు అంటే మా జీవితాలే సాక్ష్యం. ఇవేవో మరి కట్టుకథలు పిట్టకథలు కాదండి. ఒకప్పుడు చెడిపోయిన మా జీవితాలను ఆయన బాగు చేశాడు. బైబిల్ గ్రంథంలో మాట ఉంది, నశించిన దానిని వెతకి రక్షించుటకు మనుష్య కుమారుడి లోకానికి వచ్చాడు అని. గనుక ఆయన మనల్ని బ్రతికించడానికి, బాగు చేయడానికి లోకానికి వచ్చాడు. నేను మరి ఈ మధ్యకాలం మధ్యాహ్న కాలంలో చెప్పేటువంటి ఈ సువార్త ఏంటయ్యా అంటే, మనందరి కొరకు ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు అవతార పురుషుడిగా, ఒక నరుడిగా నరవతారం ఎత్తి నరమేధం మనందరి కోసం చేశాడు. నరుల కోసం నరులను బలిచ్చుకోవడం కాదు, కానీ మనందరి కోసం, ఈ భూమి మీద ఉన్న నరులందరి కోసం ఆయనే నరబలైపోయాడు. ఆ నరబలి ద్వారా, ఆయన ద్వారా మనకి మోక్ష భాగ్యం కలుగుతుంది. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి విధమైన పాప శాప బంధకాలన్నీ పోతాయి, ప్రతి విధమైన శాపాలు తొలగిపోతాయి.
ఏ క్షణాన్ని కన్ను మూసినా గానీ ఆ భయంకరమైన అగ్నిగంధకాల గుండానికి వెళ్లకుండా తప్పించబడతాం. ఆ నరకాగ్ని గంధకాల గుండానికి వెళ్లకుండా తప్పించబడాలంటే యేసు క్రీస్తు ప్రభువారి నందు విశ్వాసం ఉంచండి, మీరు మీ ఇంటి వారు రక్షించబడతారు. ఒక చిన్న మాట ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభువారి వల్ల ఎవరైనా పుట్టారా? యేసుక్రీస్తు ప్రభువారి వల్ల ఎవరైనా పరిశుద్ధంగా జీవించారా? యేసుక్రీస్తు ప్రభువారి వల్ల ఎవరైనా మరణించారా? మనుషులందరి కొరకు నేను వచ్చానని యేసుక్రీస్తు ప్రభువారి వలె ఎవరైనా మరణాన్ని జయించి తిరిగి లేచారా? ఆలోచించండి, న్యాయంగా ఆలోచించండి. సత్యం ప్రత్యక్షం అవుతుంది. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఆ దేవుడు మీకు, మీ కుటుంబాలకి, మీ గ్రామానికి రక్షణ కలగజేయాలని మనసారా ఎంత ఎండలో మండుటెండలో కూడా మీ మధ్యకు వచ్చామంటే మేము హాయిగా ఇంటికాడ ఫ్యాన్ల కింద, ఏసీల కింద ఉండి హాయిగా రెస్ట్ తీసుకోవడము, మా ఉద్యోగాలు మా వ్యాపారాలు చేసుకోవడము చేయొచ్చు. కానీ అయినా సరే ఎంత మండుటెండలో కూడా చెమటలు గార్చుకుంటూ మేము ఎందుకు వచ్చామంటే దేవుడు మాలో పెట్టినటువంటి ప్రేమను మీకు తెలియజేస్తున్నాం. ఒకప్పుడు మా జీవితాలను పాడైపోయిన మా జీవితాలను బాగు చేశాడు, మిమ్మల్ని కూడా బాగు చేస్తాడు. మాకు అశ అశాంతిగా ఉన్నటువంటి వారిని, శాంతి లేనటువంటి వారిని శాంతితో నింపాడు కనుక ఆ శాంతిని మీకు ప్ర ప్రకటిస్తున్నాం. ఆ మరి ఆయన ఇచ్చే శాంతిని మీరు పొందుకోవాలని, మరి ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానని చెప్పిన యేసయ్యను మీకు పరిచయం చేయడానికి వచ్చాం. నమ్ముతారా? మీ ఇష్టం, నమ్మకపోయినా మీ ఇష్టం, ఇందులో బలవంతం ఏమి లేదు. కానీ మా జీవితాల్లో దేవుడు చేసిన మేలును మీకు ప్రకటిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. సర్వేజన సుఖినో భవంతు. తదాస్తు. ప్రార్థన చేసుకుందాం.